కల్లూరు కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, రెవెన్యూ శాఖ అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రి వారు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే విజయబాబు గారికి, వేదిక వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తల నాయకులకు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు మనం ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మన సత్తుపల్లి నుంచి ఎవరో ఒకరు మినిస్టర్ ఉండాల్సిందే. ఈసారి మనకి అదృష్టం కలిసి వచ్చి మన పొంగులేటి సీనన్న మినిస్టర్ అవడం నిజంగా మనందరి అదృష్టం. ఎందుకంటే ఈ రెవెన్యూ వ్యవస్థలో ఎప్పటి నుంచో ల్యాండ్స్ విషయంలో కానీ, లేకపోతే రెవెన్యూ వ్యవస్థలో కానీ ఎన్నో అవకతవకలు కానీ మనకి భూములు చెందకుండా ఆ రోజు ధరణిలో చూపించి చాలామందికి రాకుండా చేయడం జరిగింది. ఇప్పుడు మన అదృష్టంగా ఈరోజు భూభారతి మన సీనన్న ఆధ్వర్యంలో రావడం జరిగింది. దానిలో ఉన్న ఏదైనా లొసుగులు ఉన్నట్టయితే ఆ భూభారతి ద్వారా మనం అంతా కూడా తీసుకోవచ్చు. ముఖ్యంగా మీకు ఆఫీసర్స్ ఏదైతే ఎంఆర్ఓలు ఉన్నారో అలాగే ఆర్డీఓలు కానీ మీ భూ సమస్యలకి పరిష్కరించడానికి ఎప్పుడు కూడా ముందుంటారని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు మన సత్తుపల్లి నియోజకవర్గం కాదు, యావత్ తెలంగాణ ప్రజలు ఆనందంగా దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా ఒక్క ఇల్లు కూడా లేని పరిస్థితులు ఉన్న గ్రామాలు దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి మన దగ్గర, అవునా కదా? అలాంటి తరుణంలో ఈరోజు మన మంత్రి గారు రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ రావటం మన అదృష్టంగా భావించాలి. దాదాపు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున మనకి ఇల్లు ఇవ్వడం జరిగింది. అంటే దాని వాల్యూ వచ్చి దాదాపు నూట డెబ్బై ఐదు కోట్లు మనకి సీనన్న ద్వారా మన నియోజకవర్గానికి వస్తుందని మీకు తెలియజేస్తున్నా. అలాగే రాబోయే కాలంలో కూడా మనకి ఇంకా ఒక పదిహేను వందల ఇల్లు కూడా ఇస్తామన్నారు సార్. అందరి తరపున మీకు కృతజ్ఞతలు. హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎక్కువ పెంచినా కూడా పెంచవచ్చు మనకి, ఎందుకంటే ఇక్కడ సొంత మండలం, సొంత గ్రామం, సొంత నియోజకవర్గం కాబట్టి మాకంటే కూడా సీనన్న గారికి దీని మీద ఎక్కువ ప్రేమాభిమానం ఉండాలి. ఆ స్వార్థం కూడా మాకుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే చేస్తారో అవన్నీ కూడా ప్రయోజనం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఎలక్షన్ అప్పుడు మన సీనన్న కానీ, తుమ్మల గారు కానీ, భట్టి గారు ఏదైతే వాగ్దానం చేశారో సత్తుపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఏదున్నా సరే మా పూర్తి సహకారం ఉందని చెప్పారు. అలాగే ఈ రోజు మనకి సీనన్న ద్వారా ఆ సహకారం ఉందని చెప్పి అందరికీ తెలియజేస్తాను. ముఖ్యంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడ కట్టాలని చెప్పి ఆలోచన వచ్చినప్పుడు మన శ్రీనివాస రెడ్డి గారిని అడగడం జరిగింది. ఎక్కడో కాదు, మన కల్లూరులో చెన్నూరులో కడితే బాగుంటుందని చెప్పి సీనన్నే దాన్ని ప్రపోజల్ చేశారు. ఆ ప్రపోజల్ వల్ల ఈరోజు మనకి అక్కడ మీ గ్రామస్తుల సహకారంతో ల్యాండ్ కూడా మనం తీసుకోవడం జరిగింది సార్. దాదాపు వంద ఎకరాలు ఉన్నది. అందులో నుంచి రైతులు మనకి ముప్పై ఎకరాలు ఇస్తున్నారు. చిన్న ఇవ్వబెట్టి మిగిలిన ఏదైతే డెబ్బై ఎకరాలు ఉన్నారో అక్కడ ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఎవరు ఉంటే వాళ్ళు దున్నుకోవడానికి అవకాశం ఉందని చెప్పి అడుగుతున్నారు సార్ మిమ్మల్ని. కొంచెం దాని మీద దృష్టి పెట్టాలి. ముఖ్యంగా ఈ సత్య మన కల్లూరు మున్సిపాలిటీ అవటంలో మా ఎవరి కృషి లేదు, ఓన్లీ సీనన్న కృషి అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే అయినా సరే ఎందుకంటే మున్సిపాలిటీ అయితే మనకి అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు లోకారం కానీ, తూర్పు లోకారం, పడమర లోకారం కానీ, లేకపోతే పుల్లబంజరు కానీ, ఇటకు వచ్చేవారికి హనుమాన్ తండా కానీ, ఈ కల్లూరు కానీ, వాచనాయక తండా కానీ, బోడమిల్ల కానీ, ఇవన్నీ కూడా మనకి మున్సిప మున్సిపాలిటీకి వస్తే దాదాపు అభివృద్ధి పథం జరుగుతుంది. దాదాపు మన మున్సిపాలిటీకి పదిహేను కోట్లు శాంక్షన్ చేసినందుకు మళ్ళొకసారి మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదేమైనా మా అదృష్టం మాకు మీరు దొరకడం చాలా అదృష్టం సార్. ఎందుకంటే శాఖ వచ్చింది మీకు, ఆ శాఖ ద్వారా ఇంకా ఎన్నో పనులు చేయాల్సి ఉంది కాబట్టి ఇక్కడున్న ప్రజలంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు సార్. ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు రావటం అంటే దాదాపు పది సంవత్సరాలు కూడా ఒక ఇల్లు ఇవ్వకుండా మభ్యపెట్టి మనల్ని డబుల్ బెడ్రూమ్లు కూడా ఎట్టున్నాయి మనందరం చూస్తూనే ఉన్నాం. స్లాబ్ అయితే స్లాబ్ నుంచి వాటర్ పడుతుంది, కింద గోడలు సరిగ్గా ఉండవు. అలాంటి పరిస్థితిలో దోపిడీ వ్యవస్థను కూడా నిర్మూలించి ఈ రోజు మనకి ఏదైతే ప్రేమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మన సీనన్న కానీ ఇళ్ల విషయంలో ఒక్క పైసా ఐదు లక్షలకు ఒక్క పైసా కూడా లబ్ధిదారులకి లాస్ పడకూడదని వచ్చిన ఐదు లక్షలు కూడా మీ ఖాతాలో వేస్తున్నారని మన అందరికీ తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలిసింది. మీరు మమ్మల్ని ఎంతైతే ప్రేమతో ఆప్యాయతతో గెలిపించారో అదే ప్రేమతో ఆప్యాయతతో మీ పనిచేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. మా నుంచి నీతి నిజాయితీ ఉంటే తప్ప ఎక్కడ కూడా అక్రమాలకు పాల్పడమని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కొన్ని చోట్ల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, కొంత అంటే కొన్ని పుకార్లు దాదాపు నాకు తెలిసి అక్కడ ఉన్న నాయకులు పది మంది కలిసి ఒక్కొక్క ఊరు నుంచి ఇందిరమ్మ కమిటీ ద్వారా ప్రతి ఇల్లు కూడా మనం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో నిజంగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడికైనా సరే ఇళ్ళ విషయంలో ఈ రోజు ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. వాళ్ళ కళ నెరవేరినందుకు మీకు ఒకసారి మళ్ళీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మనకి సత్య మన కల్లూరు నియోజకవర్గంలో ఏదైతే ఎలక్షన్ రాబోతున్నాయో దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటి నుంచే గ్రామాల్లో తిరగాలి, ప్రతి ఇంటికి వెళ్ళాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పథకాన్ని మనం ఈ రోజు అందరికీ చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మీరు నిస్తేజంగా ఉన్నారని తెలుసు, ఆ నిస్తేజాన్ని వదిలి ఈ రోజు గవర్నమెంట్ ఏది కావాలన్న రైతులకి సన్న బియ్యం దగ్గర నుంచి, సన్న బియ్యానికి బోనస్ దగ్గర నుంచి, ఈ రోజు రైతు భరోసా దగ్గర నుంచి ప్రతిదీ కూడా రైతులకి మనం అన్ని విధాలా హెల్ప్ చేయడం జరుగుతుంది.